బొగ్గు బావుల వేలాన్ని వ్యతిరేకిస్తూ చలో రాజ్భవన్ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్లిన AITUC ఆర్జీ టూ బ్రాంచ్ నాయకులు కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, కేంద్ర కార్యదర్శి కె రాజారత్నం, ఉపాధ్యక్షులు బి అన్నారావు, కాంట్రాక్ట్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు బుర్ర తిరుపతిలను హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేసి ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
సింగరేణి collieries workers union A I T U C Singareni విభాగం అధ్యక్షుడిని. బొగ్గుగనుల వేలంకు వ్యతిరేకంగా భారత communist party C P I A I T U C union తీసుకున్న నిర్ణయం మేరకు మేము పది రోజులుగా సింగరేణిలో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఐదో తేదీ నాడు అన్ని కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడి చేసి కలెక్టర్ల ద్వారా మెమోరాండం ఇచ్చాం. అదేవిధంగా ఆరో తేదీ నుండి నిన్న పన్నెండో తేదీ వరకు కూడా అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీసు ముందు, హెడ్ ఆఫీసుల ముందు కార్మికులకు ఉద్యోగాలు కల్పిస్తూ పరోక్షంగా కొన్ని లక్షల మందికి తోడ్పడుతున్నటువంటి సింగరేణిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కొరకు బొగ్గు గనులని వేలంపాట పెడతా ఉన్నారు. ఈ వేలంపాటలో అదానీలు, అద్వానీ, అంబానీలు లాంటి పెట్టుబడిదారులు పెట్టారు. గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడ బొగ్గొచ్చినా అది సింగరేణికే చెందాలని రాసిచ్చారు. ఆ రాసిచ్చినటువంటి చట్టాన్ని ఉల్లంఘించి ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఏదైతే అమ్ముతా ఉన్నారో దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం చేసే పోరాటంలో ప్రజలందరూ కూడా కలిసి రావాలని
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.